నమస్కారం. నాగపంచమి సందర్భంగా ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. నాగపంచమి సందర్భంగా మనకు కలిగే ధర్మ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు Bachampally Santosh Kumar Sastry గారు. ముందుగా గురువుగారిని పరిచయం చేసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, సంతోషి గారు వేములవాడ నుంచి అడుగుతున్నారు ఉత్తరం ద్వారా, నాగపంచమి రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి?
శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమిని నాగపంచమి అంటారు. భారతీయ సంప్రదాయంలో పృథివ్యప్తేజో వాయురాకాశములుగా పంచభూతములను పూజించటము, ఎనభై నాలుగు లక్షల జీవరాశులను కూడా సంప్రదాయంగా పూజిస్తూనే ఉంటాం. మనకు కుక్కను భైరవుడు అంటాం, పందిని చూస్తే వరాహస్వరూపము అంటాం, వృషభమును చూస్తే నందీశ్వరుడు అంటాం, సింహాన్ని చూస్తే అమ్మవారి యొక్క స్వరూపంగా. అంటే ఈ సృష్టిలో ప్రతి ప్రాణి పూజకు తగినటువంటిది. అలాగే సర్పారాధన, నాగు నాగ సర్పారాధన అనేటువంటిది అనాదిగా ఉన్నటువంటిది. ఈ భూమండలమును ఆదిశేషుల వారు భరిస్తారు అని తన యొక్క పడగల మీద అనంతుడిగా ఆయన పాతాళ లోకంలో ఉంటాడు అని, ఆ అనంతుడి యొక్క పడగల మీదనే భూమండలము ఉంది అని మనకు పురాణ కథనం. కాబట్టి సర్పారాధన అనేటువంటిది అనాదిగా మన సంస్కృతిలో ఉన్నటువంటిదే. ఈ సర్పారాధనలో ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమికి నాగపంచమి అనేటువంటి ఒక ప్రసిద్ధంగా మనం పూజ చేస్తాం. వ్రతం ఇది కూడా. ఈ వ్రతం ఏమిటి అంటే పుట్టలో పాలు పొయ్యటం, చలిమిడి ముద్ద, పాలు ఇవన్నీ పట్టుకొని నాగుపాము పుట్ట దగ్గరికి వెళ్ళి, అయితే ఇక్కడే ఇప్పుడు ఆధునికులకు మనందరికీ కూడా కొద్దిగా ఇక్కడ ఈ విషయంలోనే తేడా వస్తుంది. ఈ జంతు శాస్త్రవేత్తలు ఏం చెప్తారు అంటే, పాములు పాలు తాగవండి, శాస్త్రీయంగా మేము నిరూపణ చేస్తాము అని.
పాముల్లో అన్ని పాలు తాకపోవచ్చు, కానీ అనాదిగా ఇక్కడ పాములు పాలు తాగడం అంటే ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. ఇది నేను అందరికీ చాలామందికి ఉన్నటువంటి సందేహం కాబట్టి చెబుతున్నాను. సర్పము అంటే మామూలుది, అంటే సర్పతీతి కింద పాకుతూ వెళ్తుంది కాబట్టి సర్పము. సర్పము వేరు, నాగు వేరు. నాగులు అంటేనే ఉత్తమోత్తమమైనటువంటి దేవజాతికి చెందినటువంటివి నాగులు అంటారు. కాబట్టి నాగిని, నాగదేవత, నాగుపాము అంటే నాగశబ్దము ఏదైతే వా వాడుతున్నామో ఇవి ఆరాధించబడేటువంటి సర్పదేవత స్వరూపములు. పాముల్లో అన్నిటినీ మనం పూజ చెయ్యం, ఒక నాగుపాముకు మాత్రమే పూజ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ నాగుపాము అంటే చాలా సంవత్సరాల తర్వాత నాగుపాము మీద మణి కూడా వస్తుంది అనేది మనకు పురాణాల్లో కథ ఉంది. నాగమణి గురించి విస్తృతమైనటువంటి కథలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ నాగులు అనేటువంటి వారు ఏమిటి అంటే పూర్వకాలంలో ఈ నాగపంచమి రోజున భూలోకానికి మానవ రూపంతో వచ్చి భక్తులిచ్చేటువంటి పాలు తాగి వెళ్ళిపోయేవారట. అందుకే ప్రాచీన కాలము నుంచి భారతీయ సంప్రదాయంలో పుట్ట దగ్గర పాలు పెట్టడము అంటే అన్ని పాములకు పాలు పోయటం కాదు, నాగుపాముకు మాత్రము. ఆ నాగుపాము కూడా పాము రూపంలో వచ్చి కాదు, దేవతా రూపంలో వచ్చి క్షీరాన్ని స్వీకరిస్తుంది అనేటువంటి విశ్వాసంతో మనవారు పెట్టినటువంటి మాట ఈ మాట. కాబట్టి ఇది అబద్ధము కాదు, ఇది సహేతుకమైనటువంటిది. పుట్టలో పాలు పోసి మన ఇంటి దగ్గర గడపకు ఉన్నటువంటి అటు ఇటు ఉన్నటువంటి ద్వారానికి ఆవు పేడ తీసుకొని ఆవు పేడతో గుమ్మానికి సర్పాకారంలో కూడా బొమ్మలు వేసి ఆ సర్పాకార బొమ్మలను చక్కగా ధూపదీపాలతో పూజ చేసి ఆ ఇంటిని చక్కగా గుమ్మాన్ని కడిగి పాములో పుట్టలో పోసినటువంటి ఆ పాలు ఏవైతే ఉన్నాయో మిగిలినటువంటి పాలు తీసుకుని వచ్చి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో, ఆడపిల్లలు పాము అక్కడ పుట్టలో పాలు పోసుకొని భార్య వచ్చి భర్త యొక్క ఆ కళ్ళు కడుగుతారు. కళ్ళు కడగటము, ఈ నుదురు మీద పాల చుక్క వేయటము ఎందుకు అంటే అపమృత్యు దోషాలు తొలగుతాయి. కాబట్టి నాగుపాము యొక్క రక్ష ఎప్పుడూ కూడా ఉంటుంది అని సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది అని, వంశం అనేటువంటిది అవిచ్ఛిన్నంగా ముందుకు వెళ్తుంది అని ఈ నాగపంచమి ఆరాధన చేస్తే అని. అలాగే బియ్యపిండితో చేసినటువంటి సంకటి, సంకటి అంటారు తెలంగాణ ప్రాంతంలోనైతే బియ్యపు సంకటి అంటారు. ఈ సంకటిని, చలిమిడి ముద్దను వీటిని నివేదనగా పెడతారు. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఈ పదార్థాల్లో మార్పు ఉంటుంది. ఎందుకంటే యదన్నం యస్య భుంక్తే తదన్నం తస్య దేవతాః. ఏ ప్రాంతంలో ఏది ఆచరణలో ఉంటే అది ఆచరణలో. నాకు తెలంగాణకు సంబంధించిన విషయం తెలుసు కాబట్టి ఇవి సంకటి పెడతారు ఇక్కడ. అలాగే కొన్ని చోట్ల ఆ నీళ్లతో పురుషుల యొక్క కళ్ళు కడుగుతారు. కాబట్టి ఇది నాగపంచమి నాడు ప్రతి ఒక్కరు కూడా చేసేటువంటి ఆచరణ అనాదిగా ఉన్నది. కాబట్టి సర్పదేవత ఆరాధన వల్ల సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది శాస్త్రము ఎందున్నది. అందుకే ఈ శ్రావణ మాసంలో నాగపంచమి రోజున ప్రతి ఒక్కరు కూడా నాగపంచమి వ్రతం చేస్తారు.
గురుగారు హిమజ గారు వర్గల్ నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు, నాగదేవతలు అంటే ఎవరు, వారిని ఎందుకు ఆరాధించాలి?
పురాణ విషయంలోకి వస్తే ప్రధానంగా నాగదేవతలు అని చెప్పేటువంటి ఎనిమిది నాగులు, అనంతుడు, వాసుకి, అలాగే తక్షకుడు, శంఖపాలుడు, కుశికుడు, పద్ముడు, మహాపద్ముడు, కర్కోటకుడు, ఈ ఎనిమిది మంది. ఇంకొక పురాణంలో కొద్దిగా వ్యత్యాసంగా రాశారు, అది కూడా మీకు చెబుతున్నాను. ఏమిటి అంటే వాసుకి, తక్షకుడు, ఐరావతుడు, ధనంజయుడు, కర్కోటకుడు, శంఖపాలుడు మరియు అనంతుడు, శేషుడు అని. ఈ ఎనిమిది మంది సర్పజాతికి మూలమైనటువంటి ఎనిమిది మంది పురుషులు. వీరిలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని గుణములను బట్టి ఈ ఎనిమిది మంది విభజన జరిగింది. వీరిలో ఆ వాసుకి, అనంతుడు, శేషుడు, వాసుకి, అనంతుడు, శేషుడు, ఆదిశేషుడు అంటాం మనం. అలాగే అనంతుడు అంటాం, ఆయన పాతాళలోకంలో ఉంటాడు. అలాగే శేషుడు అనేటువంటి వాడు ఆయన విష్ణువుకు చక్కగా తల్పశాయి అంటాం కదా, శయ్యగా ఉంటాడు. అలాగే వాసుకి అన్నారు, కవ్వ మందర పర్వతంలో ఆ క్షీర సముద్ర మదనం చేసినప్పుడు కవ్వానికి తాడుగా కట్టబడ్డాడు. వీరు ముగ్గురు కూడా సత్వగుణ ప్రధాన దేవతలు. నాగజాతిలో ఈ ముగ్గురు సత్వగుణ ప్రధాన దేవతలు. ఇక ఐరావతుడు, ధనంజయుడు, శంఖపాలుడు అనేటువంటి మూడు సర్పాలు రజోగుణానికి చెందినటువంటి సర్పజాతి.
ఇక కర్కోటకుడు, తక్షకుడు అనేవంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రము పూర్తిగా తమో గుణానికి చెందినటువంటి వారు. మీకు వాసుకి కానీ అలాగే శేషుడు కానీ అనంతుడు కానీ ఎవరిని కాటు వేసినట్టు మీకు కనిపించదు. అలాగే ధనంజయుడు కావచ్చు, శంఖపాలుడు కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా రజోగుణంలో ఉన్నవారు. కానీ తక్షకుడు, కర్కోటకుడు మాత్రం కాటు వేసినట్టుగా కనిపిస్తుంది. తక్షకుడు అనేటువంటి వాడే పరీక్షిత్ మహారాజును కాటు వేశాడు. అది భాగవత కథ మనందరికీ తెలిసినటువంటిది. కాబట్టి నాగజాతికి సంబంధమైనటువంటి ఎనిమిది మంది పురుషులు వీరు మూల పురుషులు. వీరి అంశలే, వీరికి సంబంధించినటువంటి వారే దాదాపు డెబ్బై రకాల జాతులుగా విస్తరించింది నాగజాతి. ముఖ్యంగా పాములన్నీ కాటు వెయ్యవు. ఈ సర్పజాతుల్లో ఒక ఏడు మాత్రమే కాటు వేస్తాయి. ఆ ఏడు కూడా ఎవరిని కాటు వేస్తాయి గుర్తు పెట్టుకోండి. పాము పాము అంటే భయపడాల్సిన పని లేదు. నాగుపాము ఎప్పుడూ ఇతరులకు హాని చెయ్యదండి. నాగుపాము తనకు తానుగా ఎవరిని కాటు వేయదు, తన ఆత్మ సంరక్షణార్థమే కాటు వేస్తుంది. నాగజాతికి భయపడాల్సిన పని లేదు. అవి దేవతా స్వరూపములు. ఆ దేవతా స్వరూపమైనటువంటి నాగుపాములకు నమస్కారం చేయటమే మనం చెయ్యగలిగినటువంటిది. ఒకసారి నిజంగా త్రికరణ శుద్ధిగా నమస్కారం పెడితే తప్పకుండా పాము పోతుందండి. మనం దాన్ని పట్టుకోవాలి, దాన్ని చంపాలి. ఎప్పుడు కూడా నీ మైండ్లో నెగటివ్ థాట్ ఉంటే మన లోపల ఉన్న నెగటివ్ థాట్స్ను మనిషి పసిగట్టలేడు, కానీ మిగతా జీవరాశులన్నీ పసిగడతాయి. ఇప్పుడు మీరు ఒక కుక్క దగ్గరికి ఈ కుక్కను కొడతా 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 అని మనస్సులో అనుకుంటూ వెళ్ళండి, గట్టిగా అనుకుంటూ వెళ్ళండి, ఆ కుక్క మీరు వెళ్ళగానే మురుగుతుంది. ఎందుకంటే మీ లోపల ఉన్న భావాన్ని పసిగట్టేటువంటి శక్తి కుక్కకుంది. దొంగను చూసి ఎందుకు మురుగుతుంది? వీడు దొంగ అని ఎలా తెలుస్తుంది? వాడిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని బట్టి తెలుస్తుంది. ఒక పాము మనకు ఎదురైంది అంటే వీడు నాకు హాని చేస్తాడా మంచి చేస్తాడా అనేటువంటిది వెంటనే గ్రహిస్తుంది పాము. కాబట్టి సర్పదేవతకు సంబంధించినటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి మన యొక్క ఆ భారతీయ సంప్రదాయంలో, పురాణాల్లో. అందుకే దేవతారాధనలో ఈ నాగుపాములను ఆరాధన చేయటం కోసం ఏర్పరిచినటువంటి పండుగలు చాలా ఉన్నాయి. అటువంటి పండుగలలో ఈ నాగపంచమి అనేటువంటిది ఒకటి. కాబట్టి నాగజాతికి చెందినటువంటి మూల పురుషులు నాగదేవతలు అంటాం కదా, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎనిమిది మందే నాగదేవతలు. ఇక దేవి భాగవత పురాణానికి వస్తే, దేవి భాగవత పురాణంలో అమ్మవారు కూడా మానస అనేటువంటి పేరుతో సర్పరూపాన్ని ధరించింది.
స్త్రీ సంబంధమైనటువంటి స్వరూపమైతే అక్కడ మానసాదేవి అంటారు. అందుకే అమ్మవారి యొక్క స్తోత్రం ఉంది దేవీ భాగవతంలో, యోగినో విశ్వపూజ్యస్య జరత్కారు ప్రియా తతః జరత్కారు జగద్గౌరీ మనసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగేశ్వరీ తథా జరత్కారు ప్రియాస్తీకమాత విషహరేతి చ. ఈ పేర్లు ప్రతిరోజు ఎవడైతే పారాయణం చేస్తాడో వారిని చూసి సర్పం భయపడి వెళ్ళిపోతుంది. అంత శక్తివంతమైనటువంటి నామాలు. ఈ నామములన్నీ కూడా అమ్మవారివి. అందుకే అమ్మవారి పేరు జగత్కారి, జరత్కారు, మానసాదేవి, వైష్ణవి, నాగభగిని, శైవి, ఇవన్నీ కూడా స్త్రీ సంబంధమైనటువంటి దేవతామూర్తులు. ఇక పురుష సంబంధమైనటువంటి దేవతామూర్తులు ఈ ఎనిమిది మంది నాగులు. వీరి చేతనే మొత్తం సర్పజాతి అంతా కూడా అధిష్ఠితమై ఉన్నది.
హిమశ్రీ గారు నంద్యాల నుంచి ఉత్తరం ద్వారా అడుగుతున్నారు, సర్పదోషం అంటే ఏంటి, పరిహారాలు ఏం చేయాలి అని.
సర్పదోషము అంటే మనం పుట్టినప్పుడు జాతకంలో లగ్నంలో రాహువు, ఏ లగ్నంలో మనం పుడుతున్నామో ఆ లగ్నంలో రాహువు కానీ, లగ్నంలో రాహువు పడ్డాడు అంటే సప్తమంలో కేతు ఉంటాడు. లగ్నంలో కేతు ఉన్నాడు అంటే సప్తమ స్థానంకి వచ్చేసరికి రాహు వస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్ర విషయం. లగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉండి ఈ మిగతా ఈ రెండింటి మధ్య మిగతా సమస్తమైనటువంటి గ్రహాలు ఉంటే అది సర్పదోషము ఉన్నట్టు లెక్క. ఇంకా సర్పదోషాన్ని జ్యోతిష్ శాస్త్రంలో నానా రకాలుగా చెప్తారు. అవన్నీ చెప్పుకునేటువంటి సమయం మనకి ఇక్కడ లేదు కాబట్టి నేను ఒకటి చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి దీనికి సంబంధమైనటువంటి విశేషాంశాలు. కాబట్టి లగ్నంలో రాహు ఉండటము, లేకపోతే సంతాన సంబంధమైనటువంటి పంచమ స్థానము మన లగ్నంలో ఆ ఇది సంతాన స్థానం అంటాం. సంతాన స్థానంలో రాహువు పట్టం, పంచమంలో రాహువు పట్టం, ఇది సర్పదోషం. అలాగే సప్తమంలో రాహువు పట్టం, ఇది సర్పదోషమే. ఇంకొకటి ఆ అష్టమ స్థానం ఆయుష్, అష్టమ స్థానంలో కూడా రాహుకేతువులు పట్టం, ఇది కూడా సర్పదోషం కిందికి. ఇలా చాలా ఉన్నాయి, ఇంకా సర్పదోషాలుగా అనేక రకాలుగా చెప్తారు. కాబట్టి రాహువు ఒక ప్లేస్లో పడి, కేతువు ఒక ప్లేస్లో పడి, ఈ మధ్యలో మిగతా గ్రహాలన్నీ కనుక ఉన్నట్టయితే దాన్నే సర్పశాపము అంటాము, దాన్నే కాలసర్పము అని కూడా ఈ మధ్య కాలంలో పిలుస్తూ ఉన్నారు. కాలసర్ప దోషము, కాలసర్ప దోషము అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. దీనిలో చాలా కాలసర్ప దోషాలు ఉన్నాయి. శంఖపాల, కులిక, ధనంజయ కాలసర్ప దోషము, ఇలా చాలా సర్ సర్పదోషాలు అనేటువంటివి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఏమవుతుంది అంటే సర్పశాపము అనేటువంటిది ఆ మన పూర్వీకులు ఎవరైనా సర్పాలను చంపి ఉంటే, నాగుపాములను చంపి ఉంటే, ఇవాళ మన వంశంలో మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో వారి నాగుపాములను చంపాడు బాగా తెలియక, ఈ దోషము వంశం మీద పడుతుంది. అందుకే మీరు నమ్మరేమో కానీ చాలామందికి ఆ వంశంలో తరువాత పుట్టేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి కుండలీలో నేను చెప్పినట్టుగా కుండలి కనిపిస్తుంది. వారు ఏ సమయంలో పుట్టారో ఆ సమయంలో ఆ కుండలీలో ఈ సర్పదోషం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన పూర్వీకులు కావచ్చు, మనం కావచ్చు, చేసినటువంటి తప్పుల వల్ల ఆ సర్పదోషాదులు ఏవైతే ఉన్నాయో అవి, ఈ సర్పదోషం ఉంటే సంతానం కాదమ్మా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ సర్పదోషం ఉంటే స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. అందుకే మేము జాతకంలో ప్రధానంగా చూస్తూ ఉంటాం, ఇతనికి ఏదైనా చర్మ సంబంధమైనటువంటి రోగం వచ్చింది అంటే అతడికి పూర్వజన్మలో సర్పశాపం ఉన్నట్టు లెక్క. ఈ సోరియాసిస్ కానీ లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి కదా ఈ మధ్యకాలంలో వచ్చేటువంటివి చర్మ సంబంధమైనటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో సర్పానికి. అలాగే సర్పశాపం ఉంటే నేత్రములకు సంబంధించినటువంటి రోగాలు వస్తాయి. అంటే కళ్ళు కనిపించకపోవటాలు, ఆ విపరీతమైనటువంటి పైంట్ రావటం, అంటే అద్దాలు పెద్ద పెద్దవి పెట్టుకోవటం, ఇవన్నీ కూడా సర్ప సంబంధమైనటువంటి దోషముల వల్ల వచ్చేటువంటి ఫలితాలు. దీనికి శాస్త్రము యందు చాలా పరిహారాదులు చెప్పారు. కాబట్టి ఆ పరిహారాదులు చేసుకుంటే సర్పదోషాలు పోతాయి. ముఖ్యంగా సర్పశాపం వల్ల సంతానానికి చాలా ఎఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి దానికి అనేక పరిహారాలు ఉన్నాయి.
గురుగారు కౌసల్య గారు శ్రీకాకుళం నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు, సుబ్రహ్మణ్య స్వామిని నాగస్వరూపంలో ఎందుకు ఆరాధిస్తారు?
దేవతామూర్తులలో కుజ దోషమున్న కుజుడికి సంబంధమైనటువంటి వ్యవహారముల యందు ఏ దేవతారాధన చెయ్యాలి అంటే సుబ్రహ్మణ్యారాధన, లక్ష్మీ నరసింహ ఆరాధన అని చెప్పారు. ఒక్కొక్క గ్రహానికి సంబంధించినటువంటివి. అలాగే రాహు సంబంధమైనటువంటి దోషాదులు, కేతు సంబంధమైన దోషాదులు ఉంటే, రాహు సంబంధ దోషాదులు ఉంటే దుర్గాదేవి ఆరాధన, కేతు సంబంధమైనటువంటి దోషాదులు ఉంటే కనుక గణపతి ఆరాధన. ఇక సర్ప సంబంధమైనటువంటి దోషాదులు ఉన్నా ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చెప్పారు ప్రత్యేకంగా. ఎందుకు సుబ్రహ్మణ్యుణ్ణి, నిజానికి నేను చాలా పురాణాలు పరిశీలించాను. పురాణముల యందు సుబ్రహ్మణ్యుడు సర్పరూపంగా కనిపించినటువంటి కథలు నాకు కనిపించలే. ఎక్కడైనా ఉండి ఉంటాయేమో, అంటే నేను చూసినంత వరకు మాత్రము నాకు పురాణాదుల్లో ఎక్కడ కనిపించలే. అయితే ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఈ సర్పానికి సంబంధం ఏమిటి అని చాలా అన్వేషణ చేస్తే ఆ క్షేత్ర మాహాత్మ్య గ్రంథాల్లో ఇది కనిపించింది. ఈ క్షేత్ర మాహాత్మ్యాల్లో ఇప్పుడు కుక్కీ ఉంది. కుక్కీలో సుబ్రహ్మణ్యుడు సర్పరూపంగా కనిపించాట భక్తులకు. మోపిదేవి ఉంది, సర్పాకారంలో స్వామివారు కనిపించినట్టుగా. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో సుబ్రహ్మణ్యుడి యొక్క శక్తి సర్పరూపంలో భక్తులకు దర్శనమిచ్చినట్టుగా కొన్ని గాథలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కావునే సుబ్రహ్మణ్యుణ్ణి కూడా భుజంగ స్వరూపంగా పూజించటం అనాదిగా మన సంప్రదాయంలో వస్తోంది. కాబట్టి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కర్ణాటకలో ఈ నాగప్రతిష్టల విషయం బాగా ఉంటుంది. అలాగే ఇక్కడ మోపిదేవి యొక్క క్షేత్రంలో కూడా, అలాగే మీకు సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఇంకెక్కడెక్కడ ఉన్నాయి, అలా మనకు ఇక్కడ తిరుత్తని, తిరుపతి దగ్గర ఉన్నటువంటి క్షేత్రములు కానీ, ఈ క్షేత్రములన్నీ కూడా ఆరు క్షేత్రాలు ఉన్నాయి సుబ్రహ్మణ్యుడికి సంబంధించినటువంటివి. తమిళనాడులో ప్రత్యేకంగా తిరు అనేటువంటి పేరుతో వస్తాయి. మధుర మీనాక్షి ఆలయానికి దగ్గరలో ఒకటి ఉంది, అక్కడ కూడా చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం. అంటే సుబ్రహ్మణ్య ఆ కొన్ని కొన్ని క్షేత్రముల యందు సుబ్రహ్మణ్య స్వామి సర్పాకారంలో దర్శనమిచ్చాడు. కాబట్టి సర్పాకారంగా సుబ్రహ్మణ్యుణ్ణి పూజించేటువంటి ఆరాధన అనాదిగా మన మహర్షులు మనకు ఏర్పాటు చేశారు. కాబట్టి సర్పదోషాదులు ఉన్నటువంటి వారు, సంతానాన్ని పొందలేనటువంటి వారు, సంతాన దోషాలు తొలగించుకోవటం కోసము ఈ క్షేత్ర సందర్శనం చేయటం కానీ, ఈ క్షేత్రముల యందున్నటువంటి సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన చేయటం వల్ల కానీ ఆ దోషాదులు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని. అందుకే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాగపంచమి వ్రతం రోజున కూడా సుబ్రహ్మణ్య స్తోత్రము, సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రము అని ఒక స్తోత్రం ఉంది. అది నాగపంచమి రోజున పారాయణం చెయ్యాలి. ఈ నెలలో వచ్చేటువంటి పంచమి తిథి మనకు నాగపంచమి కిందికే లెక్క. అందుకే మీకు ఈ శ్రావణ మాసంలో నాగపంచమి అంటామా, మరలా ఎప్పుడు నాగపంచమి అంటాం? కార్తీక మాసంలో కూడా వచ్చేటువంటిది కూడా నాగపంచమి అంటాం. మరలా ఎప్పుడు అంటే ఆ మార్గశిర మాసంలో వచ్చేటువంటి పంచమిని కూడా నాగపంచమి అంటాం. అంటే దీన్ని బట్టి మనం చూస్తే గ్రహించాల్సింది ఏమిటి అంటే, ఇప్పుడు శ్రావణ మాసం అనేటువంటిది కాశీ ప్రాంతంలో బాగా ఆచరణలో ఉంది, తెలంగాణలో చాలా ఆచరణలో ఉంది. కానీ ఆంధ్ర ప్రాంతానికి వెళితే శ్రావణం కంటే కార్తీక ఆరాధన ఎక్కువ. ఇక్కడ మనకు శ్రావణంలో శివారాధన చేస్తారు కాశీ కానీ తెలంగాణలో కానీ. కానీ మీరు కార్తీక మాసం అంతా కూడా మనకు కృష్ణా ప్రాంతంలో వాళ్ళు చేస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతం బట్టి. కాబట్టి దాదాపుగా ఆ ఆషాఢ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, అలాగే మార్గశిర మాసంలో వచ్చేటువంటి పంచమి తిథులను నాగపంచమి తిథులుగానే పిలిచి నాగపంచమి వ్రతాలు చేయటం, అందులో ప్రత్యేకంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమి తిథి ఈ సర్పారాధనకు చాలా శ్రేష్టమైనటువంటి తిథి.
గురుగారు, నాగపంచమి సందర్భంగా ప్రేక్షకులు తమకున్న ధర్మ సందేహాలను మనకు పంపించారు ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా. వాటికి చక్కగా వివరిస్తూ సమాధానం తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
ఇది నాగపంచమి సందర్భంగా ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.